Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 200 sq yardsతో ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి G+1తో ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. అంటే పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. అదే గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK ఉంటుందండి. 2 BHK ఉంటుంది. 2 కార్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK ఒక పోర్షన్ ఉంటుంది. 1 BHK ఇంకో పోర్షన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. పైన పెంట్ హౌస్ కూడా ఉంటున్నట్టు ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది మరి 25 ఫీట్ రోడ్కి అయితే ఉంటుందండి. 25 ఫీట్ల రోడ్కు ఉంటుంది. 200 గజాలతో ఈస్ట్ ఫేసింగ్లో G+1 పెంట్ హౌస్తోని ఈ ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ODP ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు 60-70 లక్షల నుంచి 10 కోట్ల నుంచి 90-80 కోట్ల వరకు propertties కూడా ODP properties దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. మీకు కమర్షియల్ కమ్ రెసిడెన్షియల్ లేదు పూర్తిగా కమర్షియల్ రెంట్ పర్పస్ నెలకి 5 లక్షల రెంట్ రావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో దాని గురించి కూడా మీరు ODP ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇది లొకేషన్ చూసుకుంటే మనకి నియర్ బిఎన్ రెడ్డి నగర్ అల్మాస్గూడకి దగ్గరలో అయితే ఉంటుందండి. అండ్ ఇది ప్రైస్ చూసుకుంటే 1,65,00,000 అయితే చెప్తున్నాడు అండి. 1,65,00,000. ఎందుకంటే ఇది 200 sq yards east facing G+1 penthouse. గ్రౌండ్లో 2 BHK ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK ఒక పోర్షన్ ఉంటుంది, 1 BHK ఇంకో పోర్షన్ ఉంటుంది. 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. 20 ఫీట్ 25 ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. 1 crore 65 lakhs negotiable అయితే ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్నా కూడా మనకి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. మేమైతే మీ ఇల్లుని అమ్మి పెడతాము తక్కువ సమయంలో. అలానే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.